A.I.C.C అగ్రనేత సోనియాగాంధీ జన్మదిన వేడుకలను రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. హస్తం పార్టీ బలోపేతం కోసం ఆమెకు భగవంతుడు మరింత బలం చేకూర్చాలని కోరారు. జై కాంగ్రెస్, జై సోనియా నినాదాలు చేస్తూ బైక్ ర్యాలీలు నిర్వహించారు.
A.I.C.C అగ్రనేత సోనియాగాంధీ జన్మదిన వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా సాగాయి. 60 ఏళ్ల తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేర్చిన ఘనత సోనియాకే దక్కిందని సీఎం రేవంత్ రెడ్డి గుర్తు చేశారు. పుట్టినరోజు సందర్భంగా ఆమెకు శుభాకాంక్షలు తెలియజేశారు. గాంధీభవన్లో నిర్వహించిన వేడుకల్లో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, పీసీసీ అధ్యక్షుడు మహేష్ గౌడ్, పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, పలువురు ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పాల్గొన్నారు. మాజీ MP V Hanumantharao cake cut చేశారు. అనంతరం పీసీసీ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం నిర్వహించగా పలువురు ప్రజాప్రతినిధులు రక్తదానం చేశారు. సికింద్రాబాద్ పాత బోయిన్పల్లిలో ఆర్యవైశ్య కార్పొరేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన సోనియాగాంధీ జన్మదిన వేడుకల్లో పలువురు కాంగ్రెస్ నేతలు పాల్గొన్నారు. తెలంగాణ తల్లి విగ్రహాన్ని సైతం ప్రతిపక్షాలు రాజకీయం చేస్తున్నాయని మైనంపల్లి హనుమంతరావు మండిపడ్డారు. ఖైరతాబాద్లో పీసీసీ ఉపాధ్యక్షుడు శ్రవణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో భారీ కేక్ కట్ చేసి సోనియాగాంధీకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. సంగారెడ్డిలో జరిగిన వేడుకల్లో మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి పాల్గొని కేక్ కట్ చేశారు. అన్ని వర్గాలను అభివృద్ధి పథంలోకి తీసుకెళ్లే ఏకైక పార్టీ కాంగ్రెస్ అని జగ్గారెడ్డి కొనియాడారు.
Congress party, Congress party.
Medak జిల్లా మున్సిపల్ చైర్మన్ చంద్రపాల్ ఆధ్వర్యంలో భారీ కేక్ కట్ చేసి సోనియాగాంధీకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ములుగు జిల్లా కేంద్రంలోని ఏరియా ఆసుపత్రిలో స్థానిక నేతలు రోగులకు పళ్లు పంపిణీ చేశారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడలో బైక్ ర్యాలీ చేపట్టారు. అనంతరం ఏరియా ఆసుపత్రిలో కేక్ కట్ చేసి రోగులకు పండ్లు, మిఠాయిలు పంపిణీ చేశారు.